అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్, ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సోదరులారా, ఈరోజు నేను ప్రారంభించబోయేటటువంటి అంశము ప్రళయదినాన అల్లాహ్ ముగ్గురు వ్యక్తుల్ని పలకరించడు అనే టైటిల్తో నేటి నా ప్రసంగం ఉంటుంది ఇన్షా అల్లా. అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏ కారణం చేత వీరు ముగ్గురిని పలకరించడు, ఎలాంటి పాపాలకు వీళ్ళు వడిగట్టి ఉంటారు? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పలకరించడు అంటే వారి వల్ల జరిగినటువంటి పాపాలు ఎలాంటివి అనే విషయాన్ని ఇన్షా అల్లా ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. అలాగే ఈ అధ్యాయం ప్రారంభంలో రెండు ఖురాన్ యొక్క వాక్యాలను కోట్ చేయడం జరిగింది మిత్రులారా. అవేమి అంటే రెండవ సూరా సూరతుల్ బకరా ఆయత నెంబర్ 262, అలాగే 264వ ఆయతు. ఈ రెండు వాక్యాలను అక్కడ కోట్ చేయడం జరిగింది. అయితే ఈరోజు నేను 262వ వాక్యాన్ని మీ ముందుంచిన తర్వాత ఆ యొక్క హదీస్ వివరణ మీ ముందు ఉంచుతాను ఇన్షా అల్లా. అయితే ఈ ఆయతులు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నారు, ఎవరైతే దైవ మార్గంలో తమ ధనాన్ని ఖర్చు చేసిన తరువాత తమ దాతృత్వాన్ని మాటి మాటికి చాటుతూ ఉండకుండా గ్రహీతల మనస్సును నొప్పించకుండా జాగ్రత్త పడతారో వారి ప్రతిఫలం వారి ప్రభు వద్ద ఉంటుంది. వారికి ఎలాంటి భీతి కానీ దుఃఖం కానీ ఉండదు అని చెప్పేసి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ వాక్యంలో తెలియపరుస్తున్నాడు. సుబ్హానల్లాహ్. మిత్రులారా, గ్రహీత మనస్సును నొప్పించకుండా అంటే ఏమిటి మరొకసారి వివరంగా తెలుసుకుందాము. మరి దైవ మార్గంలో ఖర్చు పెట్టిన ప్రతి ఒక్కరికి ఈ మహత్పూర్వక స్థాయి ప్రాప్తించదు. ఆ పెట్టేటటువంటి ఖర్చులో చిత్తశుద్ధి ఉండాలి, గ్రహీత మనస్సును గాయపరచకుండా ఉండాలి. ఎవరికైనా ఉపకారం చేసి ఏదో ఒక సందర్భంలో దెప్పి పొడిచినట్లయితే పేదవాని మనస్సు చివుక్కుమంటుంది. ఈ చేష్ట కూడా ఒక నేరమే. విశ్వకారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ప్రళయ దినాన అల్లాహ్ ముగ్గురు వ్యక్తులతో మాట్లాడడు, వారిలో ఒకడు ఉపకారాన్ని ఎంచేవాడు అని చెప్పేసి అన్నారు. ముగ్గురు వ్యక్తుల్లో ఒక వ్యక్తి ఎవరు? ఉపకారాన్ని ఎంచేవాడు, అంటే ఉపకారం చేసిన తర్వాత అతను ఎంచుతాడు. అలాంటి వారిలో ఈ వ్యక్తి ఒకడు ఉంటాడు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అలాంటి వ్యక్తిని పలకరించడు. అయితే మిత్రులారా, ఇక హదీస్లోకి వెళ్దాము. హదీస్ గ్రంథము 1590 హదీస్ కిరణాల్లో రెండవ భాగంలో 573వ పేజీలో ఈ ప్రస్తావన గడుస్తుంది మిత్రులారా. అలాగే హజరత్ అబూజర్ రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ప్రళయ దినాన అల్లాహ్ ముగ్గురు వ్యక్తుల్ని పలకరించడు, వారిని కారుణ్య దృష్టితో చూడడు, ఆఖరికి వారిని పరిశుద్ధుల్ని కూడా చెయ్యడు. అల్లాహు అక్బర్. ఇంకా అంటున్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, హదీసు కొనసాగుతుంది, పైగా వారి కోసం బాధాకరమైన శిక్ష కాచుకొని ఉంటుంది అని చెప్పేసి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ మాటలే 3 సార్లు అన్నారు. అల్లాహు అక్బర్. అది విని అబూజర్ రదియల్లాహు తఆలా అన్హు వారు, అలాంటి వారు ఓటమిని చవి చూస్తారు, నాశనమైపోతారు. దైవ ప్రవక్త అసలు ఎవరు వారు అని అడిగారు. అందుకాయన మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బదులిస్తూ అంటున్నారు, మిత్రులారా శ్రద్ధగా వినండి, ప్రళయ దినాన ఖయామత్ నాడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎవరిని అయితే పలకరించడు వారి వల్ల ఎలాంటి ఘోరమైన పాపాలు జరిగి ఉంటాయి, ఎలాంటి పాపాలకు వాళ్ళు వడిగట్టి ఉంటారు అనే విషయాన్ని ఈ హదీసులో మనం తెలుసుకోబోతున్నాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అంగవస్త్రాన్ని గిలకల కన్నా కిందికి వేలాడదీసేవాడు. చూసారా మిత్రులారా, చీల మండల కిందకి వస్త్రాలను ధరించడం ఎలాంటి పాపమో అలాంటి వ్యక్తితో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆ వ్యక్తిని పలకరించడు ఖయామత్ నాడు ప్రళయ దినాన. ఉపకారం చేసి దొప్పి పడిచేవాడు అంటున్నారు, ఉపకారం చేసినవాడు. ఈ మాటని గుర్తుంచుకోండి మిత్రులారా, మీ జీవితంలో ఎప్పుడైనా ఎవరికైనా సరే ఉపకారం చేసి ఉంటే అది అల్లా కోసమే చెయ్యాలి, అల్లా కోసమే దాన్ని మర్చిపోవాలి. అంతే తప్ప ఎలాంటి పరిస్థితులు కానీ ఎలాంటి సందర్భాలు కానీ మేము ఎందుకు వచ్చినప్పుడు కూడా దెప్పి పొడవకుండా ఉండాలి. ఒకవేళ దెప్పి పొడిచారా, అల్లాహ్ సుబ్హానాహు తాలా ఎవరినైతే పలకరించడో అలాంటి వారిలో దెప్పి పొడిచే వాళ్ళు చేరిపోతారు మిత్రులారా. స్వయాన మీరు దెప్పి పొడిచారా, అలాంటి వారిలో చేరిపోతారు. అల్లా రక్షించుగాక. ఇంకా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అబద్ధపు ఒట్లతో తన సరుకును అమ్ముకునేవాడు అని చెప్పారు. అల్లాహు అక్బర్. హదీస్ గ్రంథం ముస్లింలో ఈ ప్రస్తావన వస్తుంది. అబద్ధపు ఒట్టు వేసి తన సరుకు ఎవరైతే అమ్ముకుంటాడో అలాంటి వ్యక్తిని అల్లాహ్ సుబ్హానాహు తాలా రేపు ప్రళయ దినాన పలకరించడు. ముగ్గురు వ్యక్తుల్లో ఈ వ్యక్తి కూడా ఉన్నాడు. కాబట్టి మిత్రులారా, మన దగ్గర ఉండేటటువంటి సరుకుని అమ్మేటప్పుడు నిక్కర్సుగా దాన్ని అమ్మేయాలి తప్ప అబద్ధపు ఒట్టు వేసి అబద్ధపు ప్రమాణం చేసి సరుకుల్ని అమ్మకూడదు మిత్రులారా. అలాగే ఉపకారం చేసి దెప్పి పొడవకూడదు. గిలకల కిందకి, చీలమండల కిందకి ఎన్నడూ కూడా పురుషుడు వస్త్రాన్ని తొడకూడదు. చివరిలో అల్లాతో దువా చేస్తున్నాను, ఓ అల్లా సుబ్హానాహు తాలా, మా జీవితంలో ప్రతిరోజు కూడా మేము మరణించే వరకు కూడా ప్రతి ఒక్క ధార్మిక సోదరుడు హమేషా ఎన్నడూ కూడా తన వస్త్రాన్ని చీలమండల పైకి ఉంచుకునేటటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించు అల్లా. ఓ అల్లా సుబ్హానాహు తాలా, ఏదైతే మేలు చేసిన తర్వాత దెప్పి పొడవటం నుండి అల్లా సుబ్హానాహు తాలా మమ్మల్ని రక్షించు అల్లా. ఓ అల్లా సుబ్హానాహు తాలా, అబద్ధపు ఒట్లు వేసి అబద్ధపు ప్రమాణాలు చేసి ఎవరైతే సరుకును అమ్ముతున్నారో అలాంటి వారిలో మేము ఉండకుండా అల్లా సుబ్హానాహు తాలా ఆ మహాభాగ్యాన్ని మాకు ప్రసాదించు అల్లా. సత్యం చెప్పేవారిగా, సత్యంపై నడిచేవారిగా మమ్మల్ని తీర్చిదిద్దు అల్లా. ఓ అల్లా సుబ్హానాహు తాలా, ఏ విధంగానైతే జీవితాన్ని గడపడానికి నువ్వు ఇష్టపడుతున్నావో అలాంటి జీవితం మాతో గడిపింపజేయు అల్లా. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.